హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక నిన్నటితోటి మన ఇంటి దగ్గర తీసిన ఆ మూడు వ్లాగ్స్ అయితే అయిపోయినాయి కదా. మళ్ళీ ఇక ఈ రోజైతే నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక పిల్లల్ని కూడా స్కూల్కి పంపించే టైం కూడా వచ్చేసింది. ఇక మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను చేసే పని ఏంటి, బయట పిట్టలకైతే గింజలేయడము. ఇక గింజలు వేసిన ఐదు పది నిమిషాలకే చూడుర్రి ఎన్ని పిట్టలు వచ్చినాయో. ఇక్కడ చుట్టూ చెట్లే ఉంటాయి. గింజలు వేసినామనుకో అవి తొందరగా అయిపోతాయి. ఉడతలు, పిట్టలు అన్నీ వచ్చి తింటుంటే, అవి తింటుంటే మనసుకైతే చాలా సంతోషంగా అనిపిస్తది. ఇక నిజంగా చెప్పాలంటే రోజుకి ఒక పూట అన్నమన్నా నేను ఒక మనిషికి పెట్టలేను, కానీ నేను తినే బుక్కలలో ఒక్క బుక్క అన్నం వీటి కడుపు అయితే నింపుతది. ఇక నిజంగా చెప్పాలంటే ఇప్పుడు పెడతానా లేకపోతే ముందు ముందు కూడా పెడతానో పెట్టనో తెలియదు. ఒకవేళ నా దగ్గర ఒక మనిషికి రోజు కడుపు నింపుకునే అంత కూడా మాకేం స్తోమత లేదు. కానీ మేము తినే ఒక్క ముద్దలో వీటి కడుపు అయితే నింపగలము అనే తృప్తి మాకైతే చాలు. ఇక ఇట్లా మంచిగా పిట్టల గింజలు వేయగానే ఆ పిట్టలు వచ్చి తింటుంటే వాటి సప్పుడు, వాటిని చూస్తుంటే మనసు అయితే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తది. నేను మీకు చెప్తున్నా అని వేరే విధంగా అనుకోకండి, కానీ మీ ఇంటి పక్కన ఇట్లా చెట్లు ఉంటే ఒకసారి గింజలు వేసి చూడండి. ఒకరోజు పిట్టలు రాకపోయినా రెండో రోజైనా వచ్చి తింటాయి. అట్లా మూడు నాలుగు రోజులు అట్లా వేయండి, మీ ఇంటికి కూడా పిట్టలు రావడం అలవాటు అయిపోతుంది. మీకు కూడా మనసు హ్యాపీగా ఉంటుంది. ఇక ఒక నిమిషం పాటు అట్లనే అక్కడుండి ఆ పిట్టలన్నీ చూసిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు టిఫిన్ చేయాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి అయితే వచ్చిన. నిన్న నైట్ అయితే అన్నం ఎక్కువగానే వండిన, ఈరోజు పులిహోర చేద్దాము బాక్స్లోకి. నిన్ననే వచ్చినాం కదా, సామాన్లన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలి. ఇక టిఫిన్ అయితే పులిహోరనే బెటర్ అని చెప్పి ఇక పులిహోర అయితే కలిపి పిల్లలకైతే బాక్స్లలో పెట్టిన. ఇక నేను లేవగానే పిల్లలకు నాకు వామ్ వాటర్ అయితే తాగుతాం కదా, నేను ఆల్రెడీ ఫైవ్ థర్టీకి అట్లా లేచిన. లేచినాక వామ్ వాటర్ తాగి కొద్దిసేపు అయితే కూర్చున్నాను. ఈరోజు చేసేది టిఫిన్ సింపుల్గా అయిపోతుందని కొద్దిసేపు రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇక పిల్లలకైతే మళ్ళీ వామ్ వాటర్ ఇచ్చిన. వాళ్ళతో పాటు నేను కూడా ఒక హాఫ్ గ్లాస్ వరకు, అది హాఫ్ లీటర్ ఉంటుంది, దాంట్లో కొంచెం తక్కువ చేసి వాటర్ అయితే పోసుకొని తాగుతున్నాను. ఇక విషమకు కన్నయ్య కూడా రోజు కంపల్సరీ ఈ గ్లాస్ నిండా వామ్ వాటర్ ఇస్తాను. ఇది ఇవ్వడం వల్ల వాళ్ళకైతే హెల్త్ చాలా మంచిగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే వాళ్ళు ఈజీగా వాష్రూమ్కి వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం పడరు. వాళ్ళకి ఇలా అలవాటు అయిపోయింది రొటీన్ అయితే.
అయిపోయిందా విషయమా? రెడీ అయినావా? పోదామా ఇక స్కూల్కి? వెనకంగా ఎందుకు నాన్న హెయిర్ లేచింది, ఆయిల్ ఎక్కువ పెట్టినానా? ఏం కాదు.
ఈరోజు గోంగూర ఉంది విషు, గోంగూర కూర వండనా, ఏం చేయని చెప్పురు?
గోంగూర పచ్చడి మొన్న షాప్ కాడ అమ్మమ్మ చేసింది చూడు, అట్లా అట్లా ఏమో వేసి టమాటాలు వేసి అట్లా చెయ్యి.
ఏంది చెప్పు, ఏమైంది? ఎవరు?
ఇంగో షాప్ కాడ అమ్మమ్మ మొన్న ఎట్లా చేసిందో గోంగూర పచ్చడి అట్లనే నువ్వు కూడా చెయ్యి.
ఆ, ఆ.
ఎట్లా వేసి అట్లా చేసింది కదా.
ఏమేసింది అమ్మమ్మ గోంగూర పచ్చడిలా?
ఫైవ్ పచ్చిమిరపకాయలు, ఇంకా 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 గోంగూర గోంగూర కూర వాటర్ వేయకుండా వేసింది కదా, అది అలా వేసి నూరితే అయిపోతుంది గోంగూర పచ్చడి.
ఉమ్, ఆ, ఆ. మరి అమ్మమ్మ అదేదో రాయిలేసి నూరింది కదా, మరి అది మన కాడుందా?
లేదు కానీ చిన్నది ఉంది కదా, దాంతో చేయచ్చు.
ఆ.
కొంచెం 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 చేయొచ్చు, మళ్ళీ లాస్ట్ దాన్ని మిక్స్ చేయొచ్చు.
చిన్నదాంతోనా? అట్లా చేయనా లేకపోతే ట్రైన్లో నేను పోతప్పుడు చేసిన చూడు అట్లా చేయనా?
అమ్మమ్మ లెక్క చేయి.
అమ్మమ్మ లెక్కనా? సరే చేస్తా, ఓకేనా? ఉమ్. కానీ కానీ పోదు స్కూల్కి.
ఇక అయితే నిన్న మా సారు పిల్లలు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇంట్లో కూరగాయలు ఏం లేవు కదా, అక్కడ చెట్టు గోంగూర చెట్టు ఉందని చెప్పినగా అక్కడికి వాకింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం గోంగూర అయితే తీసుకొని వచ్చిండ్రు. ఇక గోంగూర తీసుకొచ్చినాక అది కొంచెం ముదిరింది కదా, పుల్లగా ఉంది, మరి పిల్లలు తింటారో తినరో అని చెప్పి మీకు పచ్చడి కావాలా నాన్న లేకపోతే కూర వండనా ట్రైన్లో వండినట్టు అని అంటే, ఇక విషయం ఏం చెప్పిందంటే మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ అయితే గోంగూర టమాటా వేసి పచ్చడి చేసింది కదా, అట్లయితే చేయమని చెప్పింది. ఇక నేను కూడా సరే అని చెప్పిన. తనైతే స్కూల్కి పోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి కన్నయ్యని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకుపోతున్నా. ఇక పొద్దున మా సార్ పోతప్పుడు ఆయనకు హడావిడి ఏం కాదు, కానీ రోజు నేను గుర్తు చేయాలి, బాక్స్ పెట్టుకున్నావా బాక్స్ పెట్టుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉండాలి వెళ్ళేటప్పుడు. ఈ రోజైతే నేను పిల్లల్ని రెడీ చేస్తూ వాళ్ళతో వీడియో క్లిప్ తీసుకోవడంలో బిజీ ఉన్నా కదా, అప్పుడు మా సార్ అయితే వెళ్ళిపోయిండు. ఇక నేనేమో బాక్స్ తీసుకున్నావా అని అయితే అడగలేదు. ఇక ఆడికి పోయిన తర్వాత ఇక తినేటప్పుడు మా సార్కి గుర్తొచ్చింది బాక్స్ తీసుకెళ్ళలేదు ఇవ్వు అంటే, ఇక మీకు తెలుసు కదా మా ఇంటి పక్కనే ఇట్లా గోడ ఉంటుంది స్కూల్ది, అగో గానే స్టాఫ్ రూమ్ ఉంటుంది. ఇక ఎప్పుడైనా సరే మా సార్కి టిఫిన్ కావాలంటే ఒకవేళ ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు లేట్ అయిపోయినా తన స్కూల్కి వచ్చినా కూడా బాక్స్ అయితే ఇక్కడ నుంచే ఇస్తాను. ఇక తనకు బాక్స్ ఇచ్చి వస్తుంటే చూస్తున్నారు కదా, పారిజాత పువ్వులు ఉంటాయి కదా ఎన్ని రాలిపోయినాయో. మీ అందరికీ తెలుసు కదా, మనకు నైన్త్ క్లాస్లో పారిజాత వృక్షం పారిజాత అపహరణం అని చెప్పి ఒక లెసన్ ఉండేది.
శ్రీకృష్ణుడు సత్యభామ కోసం ఇంద్రలోకం నుంచి అయితే ఈ పారిజాత వృక్షాన్ని అయితే తీసుకొచ్చిండ్రు కదా. ఇగో ఇక్కడైతే బీహార్లో ఈ చెట్లు అయితే మస్తు ఉంటాయి. వీటి ఫ్లవర్స్ వచ్చేమో వైట్ కలర్లో ఉంటాయి. ఈ కాడలు వచ్చేసేమో బంగారు రంగులో ఉంటాయి. స్మెల్ అయితే మస్తు వస్తాయి. మీ అందరికీ తెలుసు కదా, మనం పారిజాత వృక్షాలు ఆ పువ్వులు అనేవి పూజ చేసేటప్పుడు చెట్టుపై నుంచి పువ్వులు తెంపొద్దు, కింద పడిన పువ్వులే తీసుకోవాలని చెప్పి. ఇక్కడ బీహార్లో ఫుల్ ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా నైట్ టైంలో ఈ పూల స్మెల్ మస్తు వస్తది. మార్నింగ్ టైంలోనేమో రావు. కానీ అందరూ చెప్పే విషయం ఏంటంటే ఈ పారిజాత వృక్షం ఉంది కదా, ఈ చెట్టు నుంచి విత్తనాలు కానీ ఇలా వేర్లను కానీ వేరే మొక్క అనేది రాదు అని చెప్పి అందరూ అంటూ ఉన్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. ఇక చూస్తుండ్రు కదా, ఈడైతే మంచిగా మనం పారిజాత పూలు పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. ఇక నేనైతే అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక కన్నయ్యని స్కూల్లో దింపేసి మా సార్కి బాక్స్ ఇచ్చాను కదా, ఇప్పుడైతే టీ పెడుతున్నాను. ఒక హీటర్ మీదనేమో అన్నం పెట్టిన, ఇంకొక హీటర్ మీదనేమో చాయ్ పెడుతున్నా. ఇక మీ అందరికి ఒక ముచ్చట చెప్పనా, నేనైతే అన్నం కూర అన్ని వంటలు మంచిగానే చేస్తా, కానీ ఇక చాయ్ అయితే మంచిగా పెట్టడం రాదు. ఎట్లా అంటే కొందరు చాయ్ పెడితే అసలు ఎంత బాగుంటుంది, ఇంకో గ్లాస్ అయినా తాగాలనిపిస్తుంది కదా. నా చాయ్ అయితే ఒకరోజేమో చాపత్త తక్కువ అవుతుంది, ఒకరోజేమో చాపత్త ఎక్కువ అవుతుంది, ఒకరోజేమో షుగర్ తక్కువ అవుతుంది, ఒకరోజేమో షుగర్ ఎక్కువ అవుతుంది. ఇక నేను కూడా చాయ్ పెడతానికి ఎక్కువ టైం ఏం తీసుకోను. ఇక నేను ఒక్కదాన్నే కదా తాగేదని చెప్పేసి పాలలో కొన్ని నీళ్ళు కలిపి గిత్తత చక్కెర చాకుపత్త వేసి చాయ్ అయితే పెడతాను. కానీ అనిపిస్తుంది ఇంటికి వచ్చినప్పుడు వేరే వాళ్ళకి మంచి ఛాయ్ తాగించలేకపోతున్నానే అనిపిస్తుంది. మళ్ళీ నాకన్నా మా సారు మంచిగా పెడతాడు ఛాయ్ అయితే. ఇక మీకు తెలుసు కదా, మరి మా సారు వాళ్ళకి టీ టైం ఛాయ్ వాళ్ళ హోటలే ఉంది, అందుకే మంచిగా ఉంటుంది. నాకేమో లేదు కదా. ఇక ఈ ఛాయ్ నేను మంచిగా పెట్టడం ఎప్పుడు నేర్చుకుంటానో ఏమో. ఇక ఛాయ్ లాగైతే మళ్ళీ ఈడ అన్నం అయిపోయిందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చి అయితే అన్నం వంపేసాను. ఇంకా అన్నం కూడా మంచిగా డమ్ముకైంది, తీసి పక్కన పెట్టి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. మొన్ననే వచ్చినాం కదా, ఇంట్లో చాలా పనులు అయితే ఉన్నాయి. కబోర్డ్లు ఉన్నాయి, కబోర్డ్లు సదరాలి, ఇప్పుడు మళ్ళీ బ్యాగ్ సదురుకోవాలి, కిచెన్ క్లీన్ చేయాలి. ఎన్నంటే మస్తు అంటే మస్తు పనులు ఉన్నాయి. కానీ కొంచెం జర్నీ చేసినాం కదా, అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక ఎప్పుడైనా సరే మనమే నిదానంగా ఆ పనులన్నీ చేసుకోవాలి కదా. ఇక ఇప్పుడైతే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక పిల్లలు అన్నారు కదా అమ్మమ్మ చేసినట్టే పచ్చడి చెయ్యి అని చెప్పి, అగో గట్లనే అయితే చేస్తున్నా. కానీ ఈ పచ్చడిలో మిరపకాయలు అనేవి సరిపోలేదు. ఫస్ట్ ఏమో నేను బాగానే ఎక్కువనే వేసినా కదా, అవన్నీ సరిపోతాయి. ఆకేమో వేసి ఫ్రై చేసిన తర్వాత కొంచెం అయిపోతుంది అని చెప్పి అనుకున్నాను కదా. ఇగో మళ్ళీ ఇట్లా ఫ్రై చేసినప్పుడేమో కొంచెమే ఆకుంది. నాకే భయమైంది, మిరపకాయలు ఏమైనా ఎక్కువ అయితే, అవి అసలుకే చిన్న మిరపకాయలు కారం బాగా ఉంటాయనే ఆలోచనతోని ఇక సర్లే ఏదైతే అది అయిందని చెప్పి గోంగూర పచ్చడి అయితే చేసేసిన కదా. చేసిన తర్వాత ఇగో టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసి కలిపేసాను. ఇది చల్లని తర్వాత మిక్సీ పట్టాలి. నేను ఏమంటా ఈరోజు నా ఇంట్లో పని స్టార్ట్ చేసినో ప్రతి ఒక్క పని కాడ చిన్న చిన్నగా లేట్ అవుతుంది. ఇగో మిక్సీ కూడా అంతే. ఈరోజు నన్నైతే బాధ పెట్టింది చెప్తా. ఇగో చూస్తున్నారుగా, ఫస్ట్ ఏం చేసిన అంటే ఇందాక ఫ్రై చేసిన పచ్చిమిర్చిను, తర్వాత వెల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇలా మిక్సీ జార్‌లో పక్కన తీసుకొని ఒక్క పల్స్ తిప్పగానే ఆ బ్లేడ్‌లన్నీ ఇలా ఊడిపోయినాయి. గట్టిగా కటకట అని సౌండ్ వస్తుంది. ఏందిరా అని చెప్పేసి మూత ఓపెన్ చేసి చూసేసరికి అగో అట్లా సపరేట్ అయిపోయింది. ఇక నేను ఏం చేసిన అంటే ఫస్ట్ ఒక మూతలైతే ఆ కారం అయితే వేసుకున్నాను. దాంట్లో ఏమన్నా చిన్న చిన్న బోల్ట్స్ ఉంటాయా, మళ్ళీ తినేటప్పుడు పిల్లలకు నోట్లో పోతాయని చెప్పి భయమయ్యి చాలా చక్కగా అబ్జర్వ్ చేశాను. బోల్ట్ ఏం లేవు. ఇక ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ దాంట్లో కారం వేసి అయితే మంచిగా మిక్సీ అయితే పట్టిన. ఈ కొంచెం గోంగూర పచ్చడిని మిక్సీ పట్టడానికి నాలుగు సార్లు కొంచెం కొంచెం గోంగూర వేసి తీస్తున్నా. ఎందుకు అట్లా అంటే ఇగో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, చిన్న మిక్సీ జార్ మూత కూడా ఒకవైపు మొత్తం విరిగిపోయింది. మనం దాని నిండా పచ్చడి వేసినామనుకో మళ్ళీ వచ్చి మన ముఖం మీదనే పడుతుంది. ఇక అదంతా బాధ ఎందుకు, నిదానమైనా సరే కొంచెం కొంచెంగా వేసుకొని గోంగూర పచ్చడి అంతా మిక్సీ పట్టుకొని మళ్ళీ ఇంకా కడాయి పెట్టుకొని పోపు అయితే పెడుతున్నాను. ఇక నిజంగా చెప్పాలంటే మా అమ్మ కానీ మా అత్తమ్మ కానీ ఇట్లా రోట్లో నూరిన పచ్చళ్ళకి మళ్ళీ తిరిగి అయితే పోపు ఏం పెట్టరు. కానీ నేనేమో కొంచెం ఆవాలు కనపడాలి, కొన్ని ఎండు మిరపకాయలు వేయాలి, కరివేపాకు కనపడాలి అని చెప్పేసి ఇగో మంచిగా ఉడికించిన పచ్చళ్ళకు కూడా ఇలా అయితే పోపు పెడతాను. మా అమ్మ కానీ మా అత్తమ్మ కానీ ఇలా మళ్ళీ పోపు అయితే పెట్టరు ఈ గోంగూర పచ్చడికి కానీ టమాటో పచ్చడికి కానీ. ఇక నేను పచ్చడి పోపు పెట్టిన తర్వాత మీ అందరికీ తెలుసు కదా, ఒక నిమిషం పాటు మంచిగా అయితే పచ్చడిని కలిపేసుకున్నాను. ఇక చూస్తున్నా పచ్చడి అయితే పచ్చి వాసన అనేది కొంచెం లేకుండా ఫ్రై చేసుకున్నాం అనుకో, మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. బయట ఒక వారం రోజుల పాటు ఆ పచ్చడి అయితే ఉంటుంది. అందుకే నేనైతే ఫస్ట్ పోపు పెట్టినాక ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి పచ్చడిని అయితే కలుపుతూ ఫ్రై చేసుకుంటాను. ఇక వంట అయితే అయిపోయింది. ఈరోజు వేరే కూరగాయలు ఏం లేవు కాబట్టి ఒకటి గోంగూర పచ్చడి అన్నం అయితే వండేసి గిన్నెలు అయితే తోముతున్నాను. ఇక మీ అందరికీ చెప్పినా కదా, ఇంటికాడ నుంచి బ్యాగ్ అయితే ఇంకా ఓపెన్ చేసి చూడలేదు. దాంట్లో ఉన్న సామాన్లన్నీ సదురుకోవాలి. నేనేమనుకున్నానంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా గోంగూర పచ్చడే కదా, వెంటనే ఒక వన్ అవర్‌లో ఈ వంట పని అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి బ్యాగ్ సర్దిన తర్వాత కబోర్డ్లు కూడా సదరాలనైతే అనుకున్నాను. కానీ ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన ఆహ్, బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ సర్దటానికే ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. ఇక పిల్లలు వచ్చిండ్రు అప్పటికే. ఇక అందుకే ఈరోజైతే కబోర్డ్లు అయితే సదరలేదు. అవి రేపు సదరాలి కబోర్డ్లు. ఎందుకంటే మొన్న ఇంటికి పోతప్పుడు చిన్న చిన్నవి హ్యాండ్ కర్చీఫ్ జ దొరకలేదని చెప్పి మా కబోర్డ్లలో బట్టలన్నీ కుక్కి కుక్కినట్టు ఉంటాయి కదా, ఒకటి తీస్తే ఒకటి పడతాయి. ఇక నాకు అప్పుడు పోతప్పుడు బాగా కోపం వచ్చింది. బట్టలన్నీ తీసి కిందేసిన. ఇక అందుకే ఇప్పుడు మడతలన్నీ పోయినాయిగా, మడత పెట్టాలి. అగో వంట చేసేలోపే కొద్దిసేపు అయితే వీడియోకి వాయిస్ చెప్పుకున్నాను. అప్పటికే కన్నయ్యని తీసుకొచ్చే టైం అయింది. ఇక చూస్తుర్రు కదా, నేను ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన సామాన్లన్నీ ఆ టేబుల్ మీద మీకు చూపిద్దామని అయితే సదిరేసిన. ఇక ఇప్పుడైతే పచ్చళ్ళు బయట పెట్టినా. ఇక చూస్తుండ్రు కదా, నా చెయ్యి ఒక వైపు ఇట్లా వై లాగా కాలిపోయింది. అది ఎట్లా కాలిందంటే మొన్న రెండు సార్లు మా ఇంటికాడ బాంబులు కాల్చినాం కదా, అప్పుడు కొంచెం చెయ్యి అయితే కాలిపోయింది. మస్తు కర్రగా అయిపోయింది, అట్లా కమిలినట్టు అయిపోయింది. అందుకే మీకు చూపించాను. ఇక ఇప్పుడైతే చింతకాయ పచ్చడి ఇది నాకైతే అమ్మ పెట్టించింది. ఈ పచ్చడి ఏంటంటే ఎప్పుడైనా సరే మొత్తం అయిపోయినాకనే పచ్చళ్ళు తెచ్చుకోను, కొంచెం ఉండగానే మళ్ళీ పచ్చడి అయితే తీసుకొచ్చుకుంటాను. ఇక చింతకాయ పచ్చడి అయితే చింతకాయ పచ్చడి బాక్స్లో అయితే పెట్టిన. ఇక చూస్తున్నారు కదా, ఇది మాకు మళ్ళీ ఎండాకాలం వరకు ఈ పచ్చడి అయితే వస్తది. ఇక తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి ప్లాస్టిక్వి, నేను ఇవి మీషో నుంచి తీసుకున్నాను. ఇవి ఫ్లాట్గా ఉన్నాయి కాబట్టి నాకు ఫ్రిడ్జ్లో మంచిగా వీటిని స్టోర్ చేయాల్సి వస్తుంది. అందరూ గ్లాసు కానీ లేకపోతే స్టీల్వి కానీ తీసుకోమన్నారు. చాలామంది సిస్టర్స్ అయితే గ్లాసు అనే చెప్పారు. గ్లాసులు తీసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎప్పుడు చేజారిపోతాయో, ఎప్పుడు పగులుతాయో అనేది తెలీదు. ఇంకోటి వాటి స్పేస్ ఎక్కువగా తీసుకుంటాయి కాబట్టి నేనైతే ఇలా ప్లాస్టిక్లోనే పచ్చళ్ళు వేస్తున్నాను. ఇందాక వేశాను కదా దోసకాయ పచ్చడి అది. ఇప్పుడు ఈ కాలంలో బుడం దోసకాయలని దొరుకుతూ ఉంటాయి కదా, అవి పచ్చడి పెడతారు, మంచిగా ఉంటుంది. ఈ పచ్చడి కూడా అమ్మ పెట్టింది. మాకైతే ఇప్పుడు ఇంటికా నుంచి తీసుకొచ్చిన ఈ పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఇవి బంగారం అన్నట్టు. ఇక తర్వాత అత్తమ్మనేమో మామిడికాయ పచ్చడి పంపింది. మా మామిడికాయ పచ్చడి అత్తమ్మ పెడితేనే నచ్చుతుంది. మా అమ్మ పెట్టినా కూడా ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి, కొంచెం నల్ల నల్లగా అనిపిస్తాయి. కానీ అత్తమ్మ అయితే మంచిగా పెడుతుంది. ఇక ఇప్పుడు ఈ మూడు పచ్చడిని బంగారం లెక్క మంచిగా పోయేదాకా కాపాడుకోవాలి. ఇక ఇందాక చూపించిన కదా వన్ కేజీ కారం అయితే తీసుకొచ్చిన. ఎప్పుడైనా సరే కారం, చింతపండు, ఇడ్లీ రవ్వ కంపల్సరీగా ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను. తర్వాతనేమో చింతపండు, ఇందాక మీకు రెండు కవర్లలో చింతపండు ఉంది కదా, అదేమో నాకు, ఈ పైన కవర్లో ఉన్న చింతపండు ఏమో మా పక్కన అక్కకైతే తీసుకొచ్చాను. అయితే అది షాప్లో తీసుకొచ్చిందేమో కొంచెం ఫ్రెష్గా ఉంది. మా అమ్మకి ఫ్రిడ్జ్ లేదు కాబట్టి చింతపండు బయట పెడితే అందుకే కొంచెం నల్లబడింది. నల్లగున్నా సరే దాంట్లో మా అమ్మ ప్రేమ ఉంటుంది కాబట్టి నేను షాప్లో నుంచి ఏం తెచ్చుకోను. చింతపండు అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటాను. తర్వాత ఫస్ట్ చేయించిన కదా అది వచ్చేసేమో ముగ్గు తీసుకొచ్చిన. అది శైలజక్క అయితే నాకు ముగ్గిచ్చింది మొన్నంట, తను తీసుకుందంట. ఇక తర్వాత రెండు కేజీల ఇడ్లీ రవ్వ తీసుకొచ్చిన. ఇందాక కింద పెట్టిన కదా మిక్చర్ ప్యాకెట్, ఇది ట్రైన్లో తినడానికి అమ్మ అయితే ఇచ్చింది. కానీ మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు మామయ్య కూడా మిక్చర్ తీసుకొస్తే హాఫ్ వరకు పిల్లలు తిన్నారు. ఇక హాఫ్ ఏమో ట్రైన్ జర్నీలో అవుతుందని చెప్పి అత్తమ్మ బ్యాగ్లో పెట్టింది. తర్వాతనేమో సబ్జా గింజలు తీసుకొని వచ్చిన. ఇక పిల్లలకేమో ఇట్లా బొట్లు ఉంటాయి కదా, ఇవి కలర్స్ బొట్లు అయితే బాగుంటాయి అని చెప్పి ఇవి కూడా తీసుకొచ్చిన. ఇవి ఇంతకు ముందుకు మనకు జాతరలో తప్ప షాప్లో దొరకకపోయేది. ఇప్పుడు ఇక జాతరలు అన్నీ పోయినాయి కదా, ఇక షాపులలోనే దొరుకుతున్నాయి. ఇక చిప్స్ ఉన్నాయి కదా బుర్రలు, అవి మేము వెళ్ళిన తర్వాత మామయ్య ఫ్రై చేసుకోవడానికి అయితే తీసుకొని వచ్చిండు. ఐదు రోజులు హడావిడిగా గడిచిపోయింది కదా, ఫ్రై చేయలేదు. ఇంకా అత్తమ్మ ఆడికి పోయినాక పిల్లలకు ఫ్రై చేసి పెట్టనైతే బ్యాగ్‌లో వేసింది. ఇక తర్వాత స్టిక్కర్లు తీసుకొచ్చుకున్నా. ఇక మీ అందరికీ తెలుసు కదా, ఇంటికెళ్ళినప్పుడు ఇట్లా కలర్ అయితే తీసుకొచ్చుకుంటా అని. ఇక అమ్మ అయితే ఇలా వన్ లీటర్ కలర్ అయితే పంపించింది అలకడానికి. ఇది మంచిగానే ఉంటది అలుకుతే. మా ఇంటి ముంగడికైతే ఒక కొత్త కలర్‌ని తీసుకొచ్చింది ఆలుగు. తర్వాత ఎప్పుడైనా సరే నేను హెయిర్‌కి అప్లై చేసుకునేది కోకోనట్ ఆయిలే. అది ఇంటికాడ కుడకలు పట్టించి అమ్మ పెడితే నేనైతే తీసుకొచ్చుకుంటాను. ఈసారి కూడా ఒక లీటర్ వరకు కొబ్బరి నూనె అయితే తీసుకొచ్చుకున్నాను. ఇక అవి కూడా పక్కన పెట్టిన. ఇవి కారపప్పులు వచ్చే రోజు కన్నా ముందు, అది ఫ్రైడే రోజు కాదు కాదు సాటర్డే రోజు అత్తమ్మ అయితే చేసింది. అవి కారపప్పులు. తర్వాతనేమో బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవన్నీ బావ అయితే షాప్‌లో నుంచి పిల్లలకు ట్రైన్‌లో తినడానికైతే తీసుకొచ్చిండు. మస్తు బిస్కెట్లు, క్రీమ్ బిస్కెట్లు, తర్వాత చాక్లెట్ బిస్కెట్స్, కురుకురేలు అవన్నీ ఇక ట్రైన్‌లో అయితే పిల్లలు తిన్నారు. ఇక పిల్లలు తిన్నాక మిగిలిన బిస్కెట్లు అయితే ఇంక ఇవి ఇవి నేనైతే డబ్బాలో పెట్టేస్తా. తర్వాత వచ్చేసి ఇక కారపప్పులు తీసుకొచ్చినాం కదా, అవైతే నేను ఇలా వేరే ట్రైన్‌లో యూజ్ చేసే బ్యాగ్‌లో అయితే తీసుకొచ్చాను. అయితే అవన్నీ ఇంకా ఎప్పుడైనా సరే అప్పలనేవి చితికిపోతూ ఉంటాయి కదా, ఇగో ఈ చిన్న డబ్బాలో అయితే పెట్టిన. మా కన్నయ్య ఏమంటుండంటే వచ్చి, అమ్మ ఈడ వద్దు, మనం నల్గొండకు పోదాము, చెల్లెకాడికి పోదామమ్మ, ఈరోజు పోదామా అని చెప్పి అలిగిండు. అందుకే నేను తనని ఎత్తుకొని పోదాం నాన్న అని చెప్పిన. ఇక కారపప్పులు దాంట్లో అయితే వేసిన, దీంట్లోనేమో మిక్చర్ ప్యాకెట్స్ అయితే పెట్టేసిన. ఇప్పుడైతే ముగ్గు వేస్తున్నాను. నా దగ్గర కొంచెం ముగ్గు ఉంది, కానీ నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళను కదా, ఇప్పుడు వచ్చినా కదా, అక్టోబర్లో వచ్చిన మళ్ళా ఇక మేలో పోతాము. అప్పటి వరకు ముగ్గు అయిపోతది. మళ్ళీ నేను ఒక్కసారి కూడా ఇట్లా ఇంటి ముంగడ ముగ్గు లేకుండా ఉన్నానుకో నాకు ఎట్లనో అనిపిస్తది. అందుకే కొంచెం ఏ టైం ఎట్లా వస్తుందో కొంచెం ఈడ అయిపోకన్నా ముందే ముగ్గు తెచ్చుకున్నాం అనుకో, మళ్ళా ఎప్పుడన్నా లగేజ్ ఎక్కువ అయ్యుండి సెకండ్ సారి తెచ్చుకోకపోతే ఇబ్బంది కాకుండా ఉండకుండా ఉండాలని ఇట్లా ముగ్గు తెచ్చుకొని అయితే వేసుకుంటున్నాను. ఇంటి దగ్గర కొంచెం కూడా ముగ్గు లేకుండా మొత్తం అయితే పోసుకొచ్చుకున్నా. ఇక ఈసారి అయితే నిమ్మకాయలు తెంపే టైం కూడా లేదు. అప్పుడు మొన్న మనురక తీసుకొచ్చింది కదా, అమ్మ వాళ్ళకేమో నిమ్మకాయ చెట్లు ఎండిపోయినాయి. ఇక పెద్దనాయన వాళ్ళ ఇంటికాడ ఉన్న చెట్టు ఏమో ఇక పెద్దనాన్నతో మాట్లాడటానికి వచ్చిన వాళ్ళందరూ తెంపుకోపోవుడే, నిమ్మకాయలు అన్నీ ఖాళీ చేసిండ్రు. ఇక అక్కకేమో గుర్తులేదు. ఇక అందుకే రెండు మూడు నిమ్మకాయలు చెట్టుకుంటే తీసుకొని వచ్చినాము. ఇక ఈడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ రవ్వ ఆ డబ్బాలో వేసి గ్రోసరీస్ ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని చెప్పి చెక్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ సగం సామాన్ వరకు అయితే అయిపోయింది. మళ్ళీ మేము ఫ్లిప్కార్ట్ నుంచి గ్రోసరీస్ ఆర్డర్ చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ చూసుకోవాలి. ఇక అన్నీ అయితే చెక్ చేసుకున్నాను. ఇగో ఈ డబ్బాలు చాలా వరకు అయిపోయినాయి. ఇక తర్వాత మా సార్కి అయితే రేపు గ్రోసరీస్ లిస్ట్ అయితే చెప్పాలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇంటికి పోయిన రోజు వంటలు చేస్తున్నప్పుడు డబ్బాలు అక్కడ ఇక్కడ పెట్టి ఉంటాం కదా, ఇప్పుడు వాటన్నిటిని అయితే సదిరేస్తూ ఉన్నాను.
ఇందాక తీసిన బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఈ డబ్బాలో పెట్టి పెడతాను బిస్కెట్స్ అయితే. ఇక తర్వాత వచ్చేసి ఇక కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. కాకపోతే కింద గ్యాస్ కౌంటర్ ఉంది కదా, అది మొత్తం కడిగేస్తే బాగుంటుంది. క్లీనింగ్ అనేది ఏం లేదు, వచ్చిన రోజే ఇల్లంతా కడిగేసాను, కిచెన్ కూడా కడిగిన. కాకపోతే ఇట్లా గ్యాస్ ఇదంతా కడగలేదు. పైననేమో మొన్ననే క్లీన్ చేసిన కదా దసరాకి, మళ్ళా ఇక వెంటనే అంటే ఎట్లుంటుంది చెప్పురి. ఇక నేను కూడా అలసిపోయినా అని చెప్పి పైన పైనే ఆ డబ్బాలన్నీ సర్దేసుకున్నా. ఇక పిల్లలు వచ్చిన తర్వాత ఇంటికాడ నుంచి తెచ్చుకున్న ఆ సామాన్ అంతా సదురుకొని ఇక ఈ కిచెన్లో ఈ డబ్బాలు ఆ గ్రోసరీస్ అన్నీ సదిరి ఊకేసాను. కింద గ్రోసరీస్ ఊకడం అయితే చూపించలేదు. ఇక తర్వాత అందరం కలిసి అన్నం తిన్నాక గిన్నెలు అయితే తోమేసి సదిరేస్తున్నాను. ఇక ఒకసారి ఇల్లు ఊకితే అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. ఈ టైంలో అందరం తిన్నాక మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు ఊడ్చడం నాకైతే బాగా అలవాటు. పొద్దుకు ఏడెనిమిది సార్లు ఇల్లు అయితే ఊడుస్తూ ఉంటాను. ఇక నేను మధ్యాహ్నం అన్నీ సదురుకుంటున్నా కదా, హడావిడిలో పడి పిల్లలకైతే అన్నం ప్లేట్లో వేసిచ్చాను. వాళ్ళు సరిగ్గా తినలేదని నాకైతే అనిపించింది. ఇక నైట్ వేడి వేడిగా అన్నం వండి పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. ఇక విషయమనేమో ఇంటి దగ్గర నుంచి మొన్న వచ్చేటప్పుడు చికెన్ అయితే ఫ్రై చేసుకొచ్చినాం ట్రైన్లో పిల్లలు తినడానికి. ఆ కొంచెం చికెన్ ఉంది, అదైతే వేసుకుంది. కానీ నేనేమో గోంగూర పచ్చడి వేసుకుండు, అదైతే పిల్లలకి తినిపిస్తూ ఉన్నాను. వీళ్ళు తినేటప్పుడు ఎన్ని ముచ్చట్లు చెప్తారో. ఇక అవన్నీ ఇనుకుంటా ఇనుకుంటా ఫాస్ట్గా తినండి నాన్న, ఫాస్ట్గా తినండి, అన్నం చల్లారిపోతుంది అట్లా ఇట్లా అని చెప్తూ ఉంటాను. ఇక పిల్లలిద్దరికీ అన్నం తినిపించిన తర్వాత ఈరోజైతే కాంతారా మూవీ అయితే చూసినాము. ఇక అందుకే కొంచెం చదివించడం నైట్ ఎయిట్ అట్లా అవుతుంది. ఇప్పుడైతే పిల్లలకి నేను హోంవర్క్ అయితే చేయిస్తున్నాను. అయితే ఎప్పుడైనా సరే ఈ టైంలో వీడియో తీయకపోయేదాన్ని, కానీ రింగ్ లైట్ తీసుకున్నాను కదా, వీడియో అయితే మంచి క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా పిల్లలైతే హోంవర్క్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ వ్లాగ్ అయితే ఇడికి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.